హాయ్, నేను మీ vishwamoneybalaji master. నా వీడియో చూస్తున్న ప్రేక్షకులకి, నా అభిమానులకి నా హృదయపూర్వక కృతజ్ఞతలు, ధన్యవాదాలు. మిత్రమా, చాలా చాలా పవర్ఫుల్ పవర్ఫుల్ వీడియోలు ఇస్తున్నాను. ఎందుకంటే నా మిత్రులు ఎవరు పేదవాడిగానో డబ్బు లేక బాధపడటం, ఏడవటం నేను చూడలేనండి. ఎందుకంటే ప్రతి ఒక్క మనిషిలోనూ గొప్పవాడు ఉన్నాడు, ఆ మేధావి ఉన్నాడు. అతనితో మాట్లాడండి. మీ ఆత్మసాక్షితో, అంటే మనలో ఉన్న ఆత్మశక్తి, ఆ పరమాత్మ అంటే విశ్వం అండి, యూనివర్స్తో కనెక్ట్ అవ్వండి. మనీ మెడిటేషన్ చేయండి. కొన్ని రోజులు మనీ మెడిటేషన్ చేయటం వల్ల మీ జీవితం బాగుంటుంది. మీలో ఉన్న నెగిటివ్ పోతాయి, భయం, టెన్షన్ అన్నీ తొలగిపోతాయి ఆటోమేటిక్గాను. 41 రోజులు మనీ మెడిటేషన్ ఉత్తరం వైపు తిరిగి ధ్యానం చేయటం వల్ల మీలో ఉన్న నెగిటివ్ అంటే పనికిరానివి, భయపడే ఆలోచనలు అన్ని పోయి మంచి మార్గము మీ మైండ్ మీకు చూపిస్తుంది. మీ మైండే మీకు పెద్ద గురువు అండి. కనుక ముందు లైక్, నా వీడియోని లైక్, సబ్స్క్రైబ్, షేర్ కూడా చేయండి మిత్రమా. Thank you, ఉంటాను. ఈరోజు మీరు ఇలా చెప్పండి అద్దంలో, ఏమని? నాలో ఉన్న ఆత్మశక్తి ద్వారా నన్ను నేను గొప్పగా ధనవంతుడని ఒప్పుకుంటున్నాను. నాలో ఉన్న అనంతమైన విశ్వశక్తి, ఆత్మశక్తి ద్వారా నన్ను నేను ధనవంతుడని ఒప్పుకుంటున్నాను. విశ్వాన్ని నమ్ముతున్నాను, విశ్వంతోనే మమేకమై ఉన్నాను. ఎస్, ఏమని చెప్పాలి? మళ్ళీ చెప్తున్నాను, అద్భుతమైన అఫర్మేషన్ ఇది. చాలా బాగా పనిచేస్తే మీ జీవితం ఖచ్చితంగా మారిపోతుంది. నాలో ఉన్న ఆత్మ విశ్వశక్తి ద్వారా, నాలో ఉన్న అనంతమైన ఆత్మ ఆ విశ్వశక్తి ద్వారా నన్ను నేను గొప్పగా ధనవంతునని ఒప్పుకుంటున్నాను. విశ్వాన్ని నమ్ముతున్నాను, విశ్వంతోనే మమేకమై ఉన్నాను. ఎల్లవేళలా నేను విశ్వం చేతనే నడపబడుతున్నాను. ఇది యాక్చువల్లీ నేను సబ్జెక్టు క్లాసులోనే చెప్తాను. అయినా మా మిత్రుల్లో నా వీడియో చూసే ప్రతి ఒక్కరిలో ఒక ధైర్యం, కాన్ఫిడెన్స్ నింపాలని, ఆత్మ ధైర్యాన్ని పెంచి వాళ్ళ జీవితంలో కూడా డబ్బు గురించి బాధపడకూడదని నేను ఈ అఫర్మేషన్స్ నేను స్వయంగా ధ్యానంలో కూర్చొని నాకు మైండ్ ఏదైతే చెప్పిందో దాన్ని నేను రాసి, నేను స్వయంగా రాసిన అఫర్మేషన్ చాలా ఉన్నాయండి. కనుక ఈ పదాలు పలకటం వల్ల నీలో నెగిటివ్ పోయి ఒక కాన్ఫిడెన్స్, మీకు ఆత్మధైర్యం వస్తుంది, సాధించాలని కసి పట్టుదల పెరుగుతుంది. కనుక ముందుగా ఈ పదాలను ఒక్క లైను 4 సార్లు రాయండి. 4 సార్లు మంచి ఫీలింగ్తో అద్దం ముందు చెప్పండి.
27 రోజులు మాత్రమే ప్రయత్నం చేయండి. 20 అంటే 2 అంటే చంద్రుడు, 7 అంటే నీ షట్చక్రాలు సరి అయిపోతాయి ఆ లోపల. 27, 41 రోజులు కాదు. ఏమని చెప్పాలి? నాలో ఉన్న ఆత్మశక్తి ద్వారా, విశ్వశక్తి ద్వారా, నాలో ఉన్న ఆత్మ విశ్వశక్తి ద్వారా నన్ను నేను గొప్పగా ధనవంతుడని ఒప్పుకుంటున్నాను. నన్ను నేను గొప్పగా ధనవంతుడని గొప్పగా ఒప్పుకుంటున్నాను. విశ్వాన్ని నమ్ముతున్నాను, విశ్వంతోనే మమేకమై ఉన్నాను. ఎల్లవేళలా నేను విశ్వం చేతనే నడపబడుతున్నాను. ఇప్పుడు నీకు ఎక్కడ పొరపాటు జరగదు, ఇంకా డిస్టర్బ్ జరగదు. ఎందుకంటే ఏమని చెప్పావు? నన్ను నేను గొప్పగా ధనవంతుని ఒప్పేసుకున్నావు. నీ ఆత్మ పరమాత్మతో చెప్పేశావు, నన్ను నేను గొప్పగా ధనవంతుని ఒప్పేసుకున్నావు. మరి తర్వాత ఏం జరిగింది? విశ్వాన్ని నమ్ముతున్నావు అని చెప్పేశావు, అయిపోయింది. విశ్వంతోనే మమేకం. మమేకం అంటే లీలమైపోవటం. తనను తాను మర్చిపోయి, నేను మనిషి అని శరీరాన్ని అనే సంగతి మర్చిపోయి, తనను తాను మర్చిపోయి లోపల ఉన్న చైతన్యంతో, అంటే లోపల ఉన్న ఆత్మశక్తి, ఆ విశ్వశక్తితో మమేకమైపోవటం. విశ్వంతోనే మమేకమైపోయాను అని అర్థం. ఇంకేం జరుగుతుంది? చిన్నపిల్లాడి చెయ్యి పట్టుకొని నడిపించినట్టు విశ్వం ఏం చేస్తుంది? నిన్ను ఎల్లవేళలా, అంటే 24 గంటలు నిమిషం నిమిషం నీకు చెయ్యి పట్టుకొని నడిపిస్తుంది. దాని అర్థం ఏంటి? ఎల్లవేళలా నేను విశ్వం చేతనే నడపబడుతున్నాను. చాలా బాగా, చాలా గొప్ప అఫర్మేషన్ అండి ఇది. ఇది ఎలా? ఎల్లో పేపర్ తీసుకొని రెడ్ పెన్తో, ఎల్లో పేపర్ తీసుకొని రెడ్ పెన్తో 4 సార్లు రాయాలి. ఒకటే లైన్ కదా, 4 సార్లు రాయండి. 4 సార్లు అద్దంలో చదవాలి. 4 ఎందుకంటే 4 అంటే గురుతత్వము, గురు సంఖ్య. 4 అంటే నలుమూలలు, 4 అంటే 4 దిక్కులు. కనుక ఉత్తరం, దక్షిణం, తూర్పు, పడమర ఏ దిక్కు నుంచైనా నీకు డబ్బు సంపద రావటానికి తలుపులు తెరుచుకుంటాయండి. ఓకే, కనుక 4 సార్లు చదవాలి, 4 సార్లు రాయాలి. ఫస్ట్ రాయాలి, తర్వాత అద్దంలో ఫీల్తో ఎలా నీ గ్రాటిట్యూడ్, ఎలా చిన్నపిల్లలు చదివినట్టు చదవకూడదండి, చాలా ఫైర్తో గొప్పగా చదవాలి. ఫీల్ ఎట్లా అంటే నీ కింద మంట పెడితే ఆ మంటను తట్టుకోలేక ఎట్టా బయటికి దూకి ఎగిరిపోవాలనిపిస్తుందో, మనం నిప్పును పట్టుకుంటే వామ్మో అయ్యో ఆ ఫీలింగ్ వచ్చినప్పుడు నీలో ఆత్మశక్తి మేలుకుంటుంది. కనుక మంచిగా నీట్గా చైతన్య మనసుతో, మనసు నెగిటివ్ పెట్టుకొని ఏదో ప్రయోగం పెడదాంలే, జరిగితే జరిగింది లేకపోతే అని అలాంటి నెగిటివ్తో టైం పాస్ పనులు చేయొద్దు. జీవితం ఇప్పటికే టైం పాస్ చేసి ఉన్నావు, తిన్నామా పడుకున్నామా తెల్లరింది, వెనక ఏం లేదు. వెనక తిరిగి చూస్తే ఇక అదే. నేను నెగిటివ్ మీకు ఇంకా చెప్పదలుచుకోలేదు. ముందు లైక్, సబ్స్క్రైబ్ చేసుకొని వీడియో షేర్ కూడా చేయండి మిత్రమా. ఈ ఖచ్చితంగా పాటించి చూడండి. 27 రోజులు మీలో తెలియని ఒక శక్తి, తెలియని ఒక ఆత్మ విశ్వశక్తి, మీలో ఆత్మశక్తి పెరిగి ఆ విశ్వంతో కనెక్ట్ అవడానికి అన్ని రకాల దారులు తెరుచుకుంటాయి. మనం ఏం చెప్పుకున్నాం? నాలో ఉన్న ఆత్మశక్తి విశ్వశక్తి ద్వారా నన్ను నేను గొప్పగా ధనవంతునని ఒప్పుకుంటున్నాను, విశ్వాన్ని నమ్ముతున్నాను, విశ్వంతోనే మమేకమై ఉన్నాను.
ఎల్లవేళలా నేను విశ్వం చేతనే నడపబడుతున్నాను. ఎస్, thank you. చాలా చాలా అద్భుతంగా ఆన్లైన్ క్లాస్లో నడుస్తున్నాయి. ఒక్కసారి ఆన్లైన్ క్లాస్లో జాయిన్ అవ్వండి మిత్రమా. 100కు 100% మీలో ఉన్న నెగిటివ్ తీసేస్తాను, రిమూవ్ చేసేస్తాను. స్టార్టింగ్ రోజు ఒంట్లో ఇంట్లో నెగిటివ్ తీసేస్తాను. అది గాలి ధూళి ఎవరో ఏదో అన్నీ ఉంటాయి. నెగిటివ్ అంటే అన్నీ వస్తాయి దాంట్లోనే. తర్వాత రెండో రోజు డబ్బు, సంపద, ఐశ్వర్యం మీ జీవితంలో రావటానికి ఏమేమి అడ్డుపడుతున్నాయో వాటిని తొలగించి డబ్బుతో ఎలా మాట్లాడాలి, డబ్బును ఎలా ఆకర్షించాలని నేర్పిస్తానండి. మూడో రోజు విశ్వధర్మాలు, లోక కళ్యాణం, పంచశుద్ధుల గురించి నేర్పించి మనిషి ఈ 100కు 70% మంది పేదవాడు, నిరుపేదలు, మధ్యతరగతిగా ఎందుకు ఉండిపోతున్నాడు? అతి తక్కువ మంది ఈ సబ్జెక్టుని ఇప్పుడు 10 మంది కలిశారు, 30 మంది, 30-40% మంది మాత్రమే ధనవంతులు, కుబేరులు ఎలా అవుతున్నారు? మరి వాళ్ళు ఆలోచించింది ఏంటి? ఎలా ఆలోచించి వాళ్ళు గొప్పగా ధనవంతులు అవుతున్నారు? మనం ఎందుకు అలాంటి ఆలోచన చేయలేకపోతున్నాం? క్లియర్, స్పష్టంగా ఉంది కదా, ఇంకా డౌట్ ఏం లేదు. వాళ్ళు ఏ ధనవంతులు ఏ రకంగా ఆలోచించుకొని గొప్ప వాళ్ళు అవుతున్నారు, మనం ఎందుకు ఆలోచించలేకపోతున్నాము? ఎక్కడ జరుగుతుంది పొరపాటు? మరి ఈ 24 గంటలని చెప్తాం, కాలచక్రం 24 గంటల రోజు కదా. మరి ఈ 24 గంటల్లో మనకు ఉపయోగపడే ఘడియలు ఏమైనా ఉన్నాయా అని మా గురువులు the secret books ఉంది, ఇది కనుక్కొని తెలుగులో తీసుకొచ్చాం. The secret అనేది తెలుగులో చెప్తున్నామండి. lawof 🧲attraction అద్భుతమైన సబ్జెక్ట్ ఇది. ఇది ఏదో మంత్రాలు, తంత్రాలు, నిమ్మకాయలు, చింతకాయలు కాదండి, అవన్నీ అబద్ధాలు. అలాంటి వాళ్ళు నమ్మొద్దు మీరు. అది చేస్తాం ఇది చేస్తామండి 50,000 60,000 30,000 ఏదో అడుగుతున్నారట, అలాంటి వాటిని అస్సలు నమ్మొద్దు, అవి అన్నీ అబద్ధాలు. కనుక ముందు మీరు మిమ్మల్ని మీరు నమ్మండి, సబ్జెక్ట్ని పట్టుకోండి. సైన్స్ ఇది. సైన్స్ అంటే మనలో ఉన్న చైతన్యం, ఆత్మశక్తి, ఆ పరమాత్మ అంటే విశ్వం, విశ్వంతో కనెక్ట్ అయితే ఇవన్నీ పనిచేయవు. దేవుడు మరి ఒక్కటి నేను చెప్తాను, దేవుడు దేవుడు కదా, దేవుడు దేనికోసం ధ్యానం చేస్తున్నాడు ఒకసారి గమనించారు ఎప్పుడైనా? శివుడు కానీ, ఆంజనేయ స్వామి కానీ, చాలామంది సాయిబాబా, ప్రతి ఒక్క దేవుళ్ళు ధ్యానం ఎందుకు చేస్తున్నారు, మెడిటేషన్ ఎందుకు చేస్తున్నారు అంటే దేవుడు కంటే గొప్ప శక్తి ఏదో ఉందనే కదా. ఆ శక్తి అంటే ఏదో కాదు, అదే విశ్వశక్తి, ఎనర్జీ. ఎనర్జీ. మనం కత్తి పట్టుకొని ఒక 100 మందితో యుద్ధం చేస్తే ధ్యానం చేసిన వాడు కోట్ల మంది అంటే లక్షల మందితో యుద్ధం చేసేంత శక్తిని మనలో వస్తుంది. అదే విశ్వశక్తి, కాస్మిక్ ఎనర్జీ. దాన్ని law of attraction, money, mind, power అంటే మన మైండ్కి అంతటి పవర్ వస్తుంది. లోపల ఆత్మ ఒక్కసారి సింహం గర్జన చేసిందనుకో, ఎదుటివాడు అందరూ భయపడిపోతారు. ఇది రహస్యం అండి. అందుకనే the secret అని దానికి ఇంగ్లీష్లో నికోలా టెస్లా వాళ్ళు రచించింది the secret అని బుక్ ఇంగ్లీష్లో ఉంది. తెలుగులో money mantra, money mind power అని మేము తెలుగులో చెప్తున్నాం. తెలియని వాళ్ళే, కొత్త వాళ్ళే చెప్తున్నాను నేను, చాలామంది తెలుసు.
మీకు డబ్బు కావాలా? జీవితంలో ఎదగాలనుకుంటున్నారా? పిల్లల పెళ్లిలా? మీకు ఏ సమస్య ఉన్నా ఒక్కసారి నాకు ఫోన్ చేయండి, దానికి అద్భుతమైన పరిష్కారం ఇస్తానండి. మన దగ్గర అన్ని రకాల సబ్జెక్ట్ ఉంది కనుక మీరు ఎక్కడ భయపడొద్దు. ముందు ఏడుపును ఆపండి. ఆ ఏడుపు మీరు ఎంతలా ఏడిస్తే మగవాడ కంటిలో నుంచి ఆ నీరు కారిందంటే మామూలు విషయం కాదు. ఎంతో కోత, గుండె కోత, లోపల బాధ, సరే ఏదైనా కావచ్చు, అది ఉంది కనుక ఆ కన్నీటి విలువ చాలా గొప్పదండి. సరే, ఆడవాళ్ళు ఏడిస్తే అది కామన్, కొద్దిగా లైట్ తీసుకోవచ్చు. కానీ మగవాడు ఏడుస్తున్నాడంటే దాని వెనకాల ఎంతో చాలా భయంకరమైన సిచ్యువేషన్ ఉంటుంది, చెప్పుకోలేడు. కొన్ని ఉంటాయి. మీకు ఎలాంటి టెన్షన్ ఉన్నా, బాధ ఉన్నా నాతో మాట్లాడని ఒకసారి ఫోన్ చేయండి. ఉంటాను, మీ Vishwamani Balaji master. Thank you, thank you so much.